Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ Ramesh Uradi. ఇప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు హైదరాబాద్లో ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ అనేది విడుదలైంది. అకౌంట్ ఆఫీసరు, అసిస్టెంటు, అటెండరు పోస్టులకు సంబంధించి మనకి నోటిఫికేషన్ అనేది విడుదలైంది. తెలంగాణ మహిళా సంక్షేమ శాఖకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. తెలంగాణ జాబ్స్కి సంబంధించి ఆఫ్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. లాస్ట్ డేట్ మనకు నోటిఫికేషన్ వెలువడిన పదిహేను రోజుల్లో అన్నారు. నోటిఫికేషన్ మనకి ఇరవై తొమ్మిదవ తారీఖు నాడు వచ్చింది కాబట్టి దాదాపుగా పన్నెండో తారీఖు మనకు చివరి తేదీగా ఉంటుంది కాబట్టి ఆ లోపల అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతో పాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. దీనికి సంబంధించి సెలెక్టెడ్ పర్సనల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి work at the Office of Women Development and Child Welfare Department, Government of Telangana, Ameerpet, హైదరాబాద్లో వర్క్ చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ ఏదైతే ఉందో అప్లికేషన్ ఫామ్ని వెబ్సైట్లో ఉంది, ఇక్కడ చూపిస్తాను. సో అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి xerox copies, certificates, marks memos కానీ ఎక్స్పీరియన్స్ కానీ అవన్నీ కూడా పెట్టేసి మనకు రిజిస్టర్ పోస్ట్ ద్వారా లేదా స్పీడ్ పోస్ట్ ద్వారా Director, Centre for Economic and Social Studies, Nizamia Observatory Campus, Begumpet, Hyderabad five triple zero one సిక్స్కి బై పర్సన్ కానీ లేదా రిజిస్టర్ కానీ స్పీడ్ పోస్ట్ కానీ చేయొచ్చు. లాస్ట్ డేట్ మనకు దాదాపుగా పన్నెండు పదమూడు తేదీల్లో ఉంటుంది. సపరేట్ అప్లికేషన్ ఏ పోస్ట్కి ఆ పోస్ట్ సపరేట్ అప్లికేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. మినిమం ఏజ్ వచ్చేసి ట్వంటీ వన్ ఇయర్స్ ఉండాలి కంపల్సరీగా. ఇవన్నీ కూడా ప్రాజెక్టు పొజిషన్స్, టెంపరీ ఉద్యోగాలు. వీటికి సంబంధించి క్వాలిఫికేషన్స్ కూడా చూద్దాం. అదేవిధంగా experience against the each post, knowledge of local language కంపల్సరీగా తెలుగు లాంగ్వేజ్ అనేది వచ్చి ఉండాలి, దాని గురించి తెలిసి ఉండాలి తెలుగు లాంగ్వేజ్, ఎందుకంటే తెలంగాణలో కాబట్టి తెలుగు లాంగ్వేజ్ ద్వారా చేసుకోవచ్చు. దీనికి సంబంధించి అప్లికేషన్ ఫార్మాట్ చూసుకున్నట్లయితే మనకి ఈ విధంగా అప్లికేషన్ ఫార్మాట్ ఉంటుంది. Position supplied for, personal information, name, address, mobile number, email I D, phone number, ఇవన్నీ date of birth, category, experience, education qualifications, trainings ఉంటే ట్రైనింగ్స్, ఎంప్లాయ్మెంట్ హిస్టరీ అంటే ఎక్స్పీరియన్స్ సంబంధించి డీటెయిల్స్ ఇవన్నీ కూడా ఉండి మనకు డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి అర్హతలు చూసుకున్నట్లయితే సో దీనికి సంబంధించి మనకు స్టాఫ్ అండ్ రిక్రూట్మెంట్ సంబంధించి క్వాలిఫికేషన్స్ కనుక చూసుకున్నట్లయితే మొదటగా మనం అటెండర్కి సంబంధించి చూసుకుంటే టెన్త్ క్లాస్ పాస్ కావాల్సి ఉంటుంది. వర్క్ రిలేటెడ్ ఆఫీస్ మెయింటెనెన్స్ దానికి సంబంధించి చేయాల్సి ఉంటుంది. ఏడు వేల తొమ్మిది వందల నలభై నాలుగు రూపాయలు శాలరీ ఇస్తారు. Assistant cum data entry operator సంబంధించి ఇంటర్మీడియట్ పాస్ అయితే సరిపోతుంది. One year experience working with government or N G O government organizations ఉండాలి.
డాటా ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. Proficiency in Word and Excel ఉన్న వాళ్ళకి పదమూడు వేల రెండు వందల నలభై రూపాయల శాలరీ ఇస్తారు. సో అదేవిధంగా అకౌంట్ ఆఫీసర్కి సంబంధించి master degree in commerce or finance or M Com, should have at least five years experience అని అడుగుతున్నారు. సో కంప్యూటర్ నాలెడ్జ్ కూడా ఉండాలి. సో వీళ్ళకి సంబంధించి ఇరవై మూడు వేల ఒక వంద డెబ్బై రూపాయల శాలరీ ఇస్తారు. అదేవిధంగా ప్రోగ్రామ్ ఆఫీసర్ సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. మనకు డేటా ఎంట్రీ ఆపరేటర్ రెండు వేకెన్సీలు ఉన్నాయి. సో ప్రోగ్రామ్ ఆఫీసర్ సంబంధించి post graduate degree in social work or sociology and child development or human rights of public administration, psychology, psychiatry, law, public health, community research, management from recognized university లేదా graduate in social work or సోషాలజీతో పాటుగా టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అడుగుతారు. ముప్పై నాలుగు వేల ఏడు వందల యాభై ఐదు రూపాయల శాలరీ అనేది ఉంటుంది. సో ఇవి మనకు దీనికి సంబంధించిన. సో దీంతో పాటుగా మనకు ప్రోగ్రామ్ మేనేజర్ సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ పీజీ ఉండాలి, దాంతోపాటుగా త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది అడుగుతున్నాను. నలభై ఆరు వేల మూడు వందల నలభై రూపాయలు. ప్రోగ్రామ్ అసిస్టెంట్కి సంబంధించి bachelor degree in in child psychology లేదా social work from recognized university, so should have at least two years experience అనేది అడుగుతున్నారు. కంప్యూటర్ డీటెయిల్స్, కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి. పదమూడు వేల రెండు వందల నలభై రూపాయల శాలరీ ఉంటుంది. దీనికి సంబంధించి అప్లికేషన్ ఫామ్ అవి ఉన్నాయి. వాటికి సంబంధించి అప్లికేషన్ ఫామ్ ప్రింట్ తీసుకొని మనం అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో కాబట్టి మనకు అడ్రస్, జిరాక్స్ కాపీస్ అవన్నీ కూడా తీసుకెళ్ళి అడ్రస్లో Director, Centre for Economic and Social Studies, Nizamia Observatory Campus, Begumpet, Hyderabad five triple zero one సిక్స్కి పర్సన్స్ కానీ లేదా డైరెక్ట్గా కానీ లేదా రిజిస్టర్ లేదా స్పీడ్ పోస్ట్ ద్వారా కానీ పంపించాల్సి ఉంటుంది. మనకు నోటిఫికేషన్ ఇష్యూ అయింది ఇరవై తొమ్మిదో తారీఖు కాబట్టి పదిహేను రోజుల్లో అంటే పన్నెండు తారీఖు పదమూడు తారీఖు లోపల ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళు పూర్తిగా నేను వెబ్సైట్ లింక్ కూడా ఇస్తాను, అక్కడ నుంచి పూర్తి వివరాలు తీసుకొని మీరు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.